విక్టరీ వెంకటేష్ హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందిన sankranthiki vasthunam సినిమా కలెక్షన్స్ పరంగా అనేక రికార్డులు సృష్టిస్తోంది. సంక్రాంతి సందర్భంగా జనవరి 14న విడుదలైన ఈ సినిమా తొలి రోజే ప్రపంచ వ్యాప్తంగా 45 కోట్ల గ్రాస్ వసూలు చేసి వెంకటేష్ కెరీర్లోని అత్యధిక ఓపెనింగ్ సాధించగా, తర్వాత కూడా ఈ సినిమా ఏమాత్రం తగ్గడం లేదు. 2 రోజుల్లో ఈ సినిమా 77 కోట్ల గ్రాస్ ను దాటింది. ఇక మూడవ రోజుకు వచ్చేసరికి sankranthiki vasthunam సినిమా ప్రపంచ వ్యాప్తంగా 106 కోట్ల గ్రాస్ ను రాబట్టి 100 కోట్ల క్లబ్ లో చేరింది. నాలుగో రోజు చూసుకుంటే ప్రపంచ వ్యాప్తంగా 131 కోట్ల గ్రాస్ ను రాబట్టి మరింత ముందుకు దూసుకుపోతోంది. ఈ విజయంతో వెంకటేష్ తన కెరీర్లో ఒక బ్లాక్ బస్టర్ హిట్ కొట్టినట్లయింది. సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదలైన ఈ సినిమా కుటుంబ ప్రేక్షకులను ఆకట్టుకుంటూ బాక్సాఫీస్ వద్ద సంక్రాంతి విన్నర్గా దూసుకుపోతోంది. విక్టరీ వెంకటేష్ ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాను అనిల్ రావిపూడి దర్శకత్వం వహించారు. కామెడీ, కుటుంబ అనుబంధాలు, భావోద్వేగాలు కలగలిపిన ఈ కథ ప్రేక్షకులను మెప్పించింది. చిత్రంలో వెంకటేష్ తన విభిన్న నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు.